ఎంతమందికి జీవవృక్ష ఫలం ఫ్రూట్స్ తినాలనుంది? ఎంతమందికి మన్నా తినాలనుంది? ఎంతమందికి పరదేశ్ కావాలని ఉంది? ఎంతమందికి మరణాన్ని గెలవాలని ఉంది? 4 బహుమానాలు. హల్లెలూయా. ఎందుకంటే బహుమానాన్ని గుర్తించకుండా మనం ఈ లోకంలో పరిగెత్తాం. బహుమానం చూసుకొనే పరిగెడతాం. 2:26.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం నిచ్చెదను.
ఆగండి, మరలా చదువమ్మా.
నేను నా తండ్రి
నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జయించుచు అంటే గెలుస్తూ అంతము వరకు నా క్రియలు చేయువానికి జనుల మీద అధికారం ఇస్తాను.
అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను.
ఐదో బహుమానం ఏంటంట? ప్రజల మీద అధికారం ఇస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాట అన్నాడు తెలుసా అండి? ఈ భూమి మీద జరిగే ప్రతి యుద్ధము దేనికోసం అమ్మా? వంటగది నుండి వాషింగ్టన్ వరకు జరిగే యుద్ధాలన్నీ దేనికోసం? అధికారం కోసమే. అధికారం, అధికారం, అధికారం. ఈరోజు జరుగుతున్న యుద్ధాలు కూడా దేనికోసం? అధికారం కోసమే. ఆ భూమి మాకు కావాలని ఇజ్రాయేల్ ప్రజలు, మాకు కావాలని ఇరాను, మాకు కావాలి అధికారం. అయితే దేవుడు ఇస్తానంటున్న బహుమానం ఏంటంటే ప్రజల మీద ఏమిస్తాడంట? అధికారం. ఎన్నో బహుమానం ఇది, ఐదో బహుమానం. ఎప్పుడైతే నీ అధికారం అనేది చెల్లుబాటు అవ్వలేనప్పుడు నీవు కృంగిపోతావు. నా భర్త నా మాట వినలే అంటే నా మాటకేం లేదు, నా భార్య నా మాట వినలే అంటే నా మాటకేం లేదు, నా అధికారం అక్కడ చెల్లుబాటు అవ్వలేదు. నా పిల్లలు నా మాట వినట్లేదు అంటే దానికి అర్థం ఏంటి? నా అధికారానికి నా పిల్లలు ఏమవ్వట్లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ కనుక పోలీసు వారు చేయకపోతే సుప్రీంకోర్టుకి కోపం వస్తుంది. అంటే దానికి అర్థం ఏంటి? వారి మాట వినలేదని. ఇక్కడ దేవుడిచ్చే ఐదో బహుమానం ఏదైతే ఉందో జనముల మీద ఏమిస్తాడంట? అధికారం ఇస్తాడు.
తర్వాత అంటాడు 28 చదువమ్మా.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను.
ఆగండి, హల్లెలూయా. మళ్ళీ చివరు ఏమన్నాడు?
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
అంతే. మరియు అతనికి ఏమిస్తాడంట? అందుకే మరలా చివరు అన్నాడు, రే జాగ్రత్తగా వినరా రే, నీకేమిస్తాడంట? వేకువ చుక్క. ఎంతమందికి వేకువ చుక్క కావాలి? అది వేకువ చుక్క అంటే ఏంటో తెలియాలి ఇప్పుడు నీకు. ఏమండి, వేకువ చుక్క అంటే ఏంటో తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం పెందల కాడ లెగిస్తాం కదా, ఉదయాన్నే ఒక చుక్క బయటకు వస్తేనే మనం వస్తాం. ఆ చుక్క ఏంటి? సూర్యుడు. ఆ చుక్క మరలా వెళ్ళిపోగానే మనందరం ఏమవుతాం? ఇంటికి వెళ్ళిపోతాం కదా, పడుకుని పోతాం. అంటే మనం ఏ చుక్కను బట్టి నడుస్తున్నాం? ఆ చుక్క మధ్యాహ్నం ఇక్కడికి రాగానే మరలా ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ చుక్క అటువైపు వెళ్ళగానే ఏమవుతాం? అంటే మనం ఎవరిని చూసుకొని ఫాలో అవుతున్నాం ఈ లోకంలో పనులన్నీ చేయడానికి? ఇప్పుడు వేకువ చుక్క అంటే అర్థం ఏంటి? నువ్వేమవుతావంట? You are going to be the leader. నిన్ను ప్రజలు ఏమవుతారంట? అందుకన్నాడు అతనికి నేనేమిస్తాను అంటే ప్రజలు నిన్ను వెంబడిస్తారు. అతనికి వేకువ చుక్క ఇచ్చే బహుమానం నంబర్ ఎంత ఇది? 6. ఏమండి, చెవిగలవాడు వినుగాక, అతనికి నేనేమిస్తానంట? వేకువ చుక్క. హల్లెలూయా. బహుమానం. తర్వాత ఏముందో అంతేనమ్మా. అందుకే ఏమన్నాడు చివరిలో? చెవిగలవాడు వినుగాక అన్నాడు. ఇప్పుడు 3వ అధ్యాయము 5వ వచనం, నెక్స్ట్ బహుమానం చెప్తాడు.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును.
అది హల్లెలూయా. గెలిచేవాడికి బహుమానం ఏంటంట? తెల్లని వస్త్రములు. అంటే ఈ తెల్లని వస్త్రాలు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? అప్పుడు నువ్వు అనుకుంటావు, అయితే నేను వెళ్ళగానే నాకు ఒకటి తెల్ల డ్రెస్ ఇస్తాడేమో, ఆల్రెడీ నాకే ఉన్నాయి కదా ఇంట్లో బీరువాల బోల్డ్, మళ్ళీ ఆయన ఒక తెల్ల బట్టలు ఇవ్వాలి ఏంటి అనుకుంటాను.
నువ్వు ఎప్పుడైతే గెలుస్తావో ఆ ప్రజల మధ్య, అనగా దేవుని సంఘములో దేవుని దూతల మధ్య నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు పరిశుద్ధుడు అని పిలుస్తారంట, జానీ అని పిలరంట, యాంటోని అని పిలరంట, భవానీ అని పిలరంట, రూత్ అని పిలరంట, రాజు అని పిలరంట. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఎవరిని పిలుస్తారు అసలు? నిన్ను కూడా పిలుస్తారంట. అలాగే పిలిపించుకోవాలని ఎంతమందికి ఆశ ఉంది? పక్కడు చెప్పండి, గిల్లని. ఈ తెల్లని వస్త్రాలు is equal to పరిశుద్ధుడు. దేవుని ప్రణాళిక ఎంత గొప్ప చూడండి. ఆ తండ్రి ఎంత చేసింది దేనికోసం అంటే తన పిల్లలు పరిశుద్ధులుగా ఉండాలి. అందుకే అంటాడు కదా, నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. తండ్రి తన మనసును చెప్పేశాడు అక్కడ. ఆ కోట్ల మంది దేవదూతల మధ్య నువ్వు సంచరిస్తున్నప్పుడు నిన్నేమని పిలుస్తారంట? పరిశుద్ధుడని పిలుస్తారు. బహుమానం నంబర్ ఎంత? 7. మళ్ళా చదువమ్మా లైను.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరంత మాత్రమును తుడుప పెట్టక.
ఆగండి. నెక్స్ట్ బహుమానం ఏంటో తెలుసా? గ్రంథములో నీ పేరు ఎన్నటికీ ఏమవదంట, తొడవడానికి కుదరదంట. హల్లెలూయా. ఎవ్వరు ఆ పేరుని ఎన్నటికీ తొడవలేరంట. నీ పేరు శాశ్వతంగా అతని పేరు. అంటే నీ పేరు ఏదైనా ఒక పథకంలో రాశారు అనగానే నీకేమనిపిస్తుంది? ఇప్పుడు నీ పేరు అక్కడ ఏం చేశారంట? గెలిస్తే బహుమానం పొందినట్లుగా. ఇవన్నీ బహుమానాల లిస్టు. హల్లెలూయా. ఎన్నయ్యాయి? 8 బహుమానాలు. ఏమండి? ఇప్పుడు 3లో 12 ఇంకో బహుమానం.
జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను.
జయించువానిని నా దేవుని ఆలయంలో. ఆగండి, ఇప్పుడు ఈ బహుమానం ఏంటో తెలుసా? గెలిస్తే నేను నీకు ఇచ్చే ఒక బహుమానం ఏంటంటే, దేవుని ఆలయంలో ఒక ఇంపార్టెంట్ పర్సన్ అవుతావు. స్తంభం is equal to important person. Hallelujah. ఎంతమందికి దేవుని ఆలయంలో ఇంపార్టెంట్ పర్సన్ అవ్వాలనుంది? మా వాడు కలెక్టర్ ఆఫీసులో ఏమనుకున్నాడు? మా వాడు ఎంఆర్ ఆఫీసులో ఏం పని చేస్తారనుకున్నారు? అంటే మా వాడు సామాన్యమైనోడు కాదు, ఆ ఆఫీసులోని ఇంపార్టెంట్ అయినోడే. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నిన్నేం చేస్తానంట, ఆ ఆలయములోనే ఒక స్తంభము, అంటే ఇంపార్టెంట్ పర్సన్ అనే బహుమానాన్ని నేను నీకు ఇస్తాను. అంటే ఇప్పుడు నువ్వు పరలోకంలో ఎంటర్ అవుతావు, పరలోకంలో నువ్వు ఒక ఇంపార్టెంట్ పర్సన్ అవుతావు. ఎవరికి? ఇది ఎన్నోది బహుమానం నంబర్ ఎంత? 9. ఏమండి? తర్వాత ఏముందమ్మా?
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు.
హల్లెలూయా. ఇంత గొప్ప విషయం చెప్పినా ఎవరికి అర్థం అవ్వలేదమ్మా. నేను చెప్పిన విషయం అర్థమైందా? అందులో నుండి వాడు ఎన్నటికీ, నీకు వచ్చిన జాబు పర్మనెంటు, ఇక ఎన్నడూ నేను తీసివేయాలంటే, మా అబ్బాయికి రైల్వేలో జాబ్ వచ్చిందండి, టెంపరవరీయా పర్మనెంటా? పర్మనెంటేనండి. ఎలా కొడతావు చప్పట్లు? ఇప్పుడు నీకు పర్మనెంట్ ప్లేస్ ఇస్తారంటే ఎక్కడ? అంత గొప్ప విషయం చెప్తే ఎన్ని బహుమానాలు అయ్యాయి? ఇందులో ఏ బహుమానాన్ని నువ్వు కాదనుకోగలవు? ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఇవాళ జీవవృక్షాన్ని కాదనుకుంటావా? మరణాన్ని కాదనుకుంటావా? రెండో మరణం దాటే బహుమానాన్ని కాదనుకుంటావా? జనముల మీద అధికారాన్ని కాదనుకుంటావా? నీ పేరు అక్కడ శాశ్వతంగా ఉండకూడదు అనుకుంటావా? ఒక ఇంపార్టెంట్ పర్సన్ అనే స్థాయి అనే బహుమానం వద్దనుకుంటావా? పరిశుద్ధులని పిలవబడడం నాకు ఇష్టం లేదనుకుంటావా? ఏ బహుమానాన్ని ఇందులో నువ్వు రిజెక్ట్ చేయగలవు? మొత్తం ఎన్ని చెప్పాను? ఎన్నమ్మా? 10? 10లో ఏది రిజెక్ట్ చేయగలవు నువ్వు చెప్పు? 10 బహుమానాలు కావాలన్న వారి చేతులు ఎత్తండి. పక్కడు చెప్పండి, వినరా అని.
ఈ మాట మనం ఎన్నోసార్లు విన్నాం బైబిల్లో. బైబిల్లో ఇలాగ ఒక మాట ఉందండి, చెవిగలవాడు వినుగాక. బహుమానాల లిస్టు చెప్తున్నప్పుడు మాట చెప్పుకొని వస్తున్నాడు. ఇదిగో బహుమానాలు ఇవి, బహుమానాలు ఇవి, బహుమానాలు ఇవి. మన పిల్లలతో చెప్తాం కదా, అమ్మా ఈ ఒక్క ఎగ్జామ్ నువ్వు కష్టపడి కనుక రాసావంటే, చెప్తాం లేదా మన ఇంట్లో మన పిల్లలకి, నువ్వు సీటు కొట్టేసినట్టేనమ్మా, జాగ్రత్త చదువు తల్లి, రాత్రి చదువు, ఉదయం చదువు, నీకు ఏమేమి కావాలో ఏం చేస్తాను నేను అన్నీ ఇస్తాను, నేను సమకూరుస్తాను, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, టెన్షన్ అంతా నేను చూసుకుంటాను. సేమ్ దేవుడు అదే అంటున్నాడు, ఇదిగో ఇన్ని బహుమానాలు ఉన్నాయి, నీ చింత యావత్తు నా మీద, నీ భారము నా మీద, నువ్వు కలవరపడొద్దు, నువ్వు భయపడొద్దు. సేమ్ తల్లిదండ్రుల పిల్లలకి ఎలా చెప్తారో అలాగే మనకు చెప్తాడు, ఇగో ఇన్ని బహుమానాలు నువ్వు పొందుకోవాలి, మిగిలిందంతా నేను చూసుకుంటాను. హల్లెలూయా. 3:21
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
ఆగండి, మళ్ళీ సేమ్ అంతే. నేను మళ్ళీ చెప్పాలా మీకు బహుమానం ఇక్కడ? నేను మళ్ళీ చెప్పాలమ్మా. ఏంటి ఎందుకు కొడుతున్నారు చప్పట్లు? ఇప్పుడు సింహాసనం నుంచి లేస్తారంట ఎవరు? ఆకాశమందున్న దేవుడు సింహాసనం నుంచి లేస్తాడంట. యేసుక్రీస్తు ప్రభు కూర్చున్నాను నా సింహాసనం మీద అంటాడంట. అంతే కొట్టగలవా చప్పట్లు? ఎంతమంది కావాలి అధికారం? ఎంత బహుమానమమ్మా, అంతేనమ్మా కొట్టగలవా? అర్థం లేదమ్మా, ఎంత బహుమానమమ్మా అది. ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఈ సూర్యుడేటి ఎంత ఉన్నాడు, ఈయన కొంచెం సైజు పెంచుదాం, సూర్యుడు ఏమవుతాడు? ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఒక భూమిని సృష్టిద్దాం, భూమి పుట్టునుగాక, సముద్రములు పుట్టునుగాక, చెట్లు పుట్టునుగాక, జీవరాశి పుట్టునుగాక. ఆయన సింహాసనం మీద కూర్చుంటే నీకు కలిగే పవర్స్ ఇవి. అంతే కొట్టగలవా? చప్పట్లు కొట్టేస్తున్నావు, గెలవగలవా? గెలవగలవా? చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోతావా? బహుమానాల లిస్టు కొరింథీలు ఒక్కటే చెప్పాడు, ఇక్కడ మొత్తం బహుమానాల లిస్టు చెప్పాడు. ఇదో టైంపాస్. బాగుంది ఈరోజు బాగా చెప్పారు, వచ్చేవారు ఏం చెప్తారు ఏటో. అలా కాకుండా గెలుస్తావా?
హల్లెలూయా. ఇప్పుడు ఇన్ని బహుమానాలు అక్కడికి వచ్చాయి కదండి. ఈ బహుమానాలు మొత్తం లిస్ట్ వచ్చింది కదమ్మా. ఈ బహుమానాలన్నీ మన ముందుకు రావడానికి కారణం ఏంటి? ఇప్పుడు జీవవృక్ష ఫలం వచ్చింది, పరదేశ్ వచ్చింది, నెక్స్ట్ మన్నా వచ్చింది, రెండో మరణం తప్పించుకునే బహుమానం వచ్చింది, నెక్స్ట్ పరిశుద్ధుడు అనేది వచ్చింది. ఈ బహుమానాలన్నీ ఆ టేబుల్ మీదకి వచ్చాయి. ఆ టేబుల్ మీదకి బహుమానాలన్నీ రావడానికి కారణం ఎవరు? క్రీస్తు నీ కొరకు నా కొరకు ఎండలో 6 గంటల సేపు వేలాడి ప్రాణం పెట్టడం వల్ల బహుమానాలు మొత్తం వచ్చాయి. అంటే మన కోచ్ మనకంట ముందు పరిగెత్తాడు. మన కోచ్ ఏమయ్యాడంట? మనకంట ముందు పరిగెత్తాడు. ఎవరికి బహుమానం అందించాలని? హల్లెలూయా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.